మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ప్రముఖ రచయిత్రి శ్రీ రంగనాయకమ్మ గారు రచించిన నిన్న నేడు రేపు. ఒక చక్కని కథను వినేద్దామండి. మామగారు చదువుకుంటున్న గోవిందనామాలు చెవులు పడేసరికి బద్ధకంగా లేచి కూర్చుంది అన్నపూర్ణ. కిటికీ తెర బయట తెల్లటి వెలుగు తెలతెలవారటాన్ని నిరూపిస్తుంది. నెమ్మదిగా లేచి వరండాలోకి వచ్చింది. రామారావు ఒకసారి పుస్తకంలోంచి తలెత్తి చూశాడు. రంగ వెళ్ళిపోయిందా అని అడిగింది. ఆ వెళ్ళింది ఇప్పుడే అని మళ్ళీ పుస్తకం అడ్డం పెట్టుకున్నాడు. రంగ వచ్చి పనిచేసి వెళ్ళిందనడానికి సాక్ష్యంగా తళతళా మెరుస్తున్న గిన్నెలు, చిడీల మీద సన్నటి ముగ్గుచారలు, బూడిద తీసి శుభ్రం చేసి ఉంచిన కుంపటి, అన్నింటినీ మించి చదువులో రామారావు ఏకాగ్రతను. అయినా ఎందుకో అలా అడిగింది అన్నపూర్ణ. మిమ్మల్ని గదిలోనే చదువుకోమన్నానుగా, మళ్ళీ ఇక్కడికొచ్చి కూర్చున్నారేంటి అంది ఏదో కూపి తీయాలన్న ధోరణిలో. మీరంతా నిద్రపోతూ ఉంటే నేను లైటు వేసుకుని కూర్చోవటం ఏం బాగుంటుంది? అహింసావాదిలా చూశాడు రామారావు కళ్ళు పైకెత్తి. బాగుంది, మాకు లేని ఇబ్బంది మీకెందుకు? అయినా పిల్లల్ని నిన్ను చూస్తూ ఉంటే నేనింకా చదివినట్టే. ఎవళ్ళో ఒకళ్ళు కదులుతూ మెదులుతూ ఉంటారు. అలా చూస్తూ ఉంటే చదువేం సాగుతుంది? ఆ మాటలేమీ నమ్మకం కలిగించలేదు అన్నపూర్ణకి. హుం, ఇంకా ఈ చదువు ఎన్నాళ్లుంటుంది? ఎప్పుడేమిటి పరీక్షలు? అప్పుడే ఎక్కడా, రెండు నెలల పైనే ఉంది. ఏం ఎందుకలా అడిగావు? పరీక్ష పాస్ అయితే ప్రమోషన్ వస్తుందా? అబ్బే, పరీక్ష పాస్ అయినంత మాత్రాన ప్రమోషన్ రాదు గాని ప్రమోషన్ రావాలంటే మాత్రం పరీక్ష పాస్ అయి ఉండాలి. ఏదో ఆఫీసు వాళ్ళు పెట్టారు, చదువుతున్నాం, తప్పదుగా. బాగానే ఉంది. అన్నపూర్ణ కుంపట్లో బొగ్గులు వేసి కుంపటి వెలిగించడానికి కూర్చుంది. రామారావు పుస్తకం మూసి లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. పెద్దవాడు లేచి ఇంగ్లీష్ పద్యాలు కాబోలు కంఠస్థం చేసుకుంటున్నాడు. మిగతా పిల్లల్ని ముగ్గురిని రామారావు పేరు పేరునా పిలిచి లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. చంటిముండ ఏడుస్తూ తల్లి దగ్గరికి బయలుదేరింది. తిన్నగా వచ్చి ఒళ్ళో దూరిపోయింది. ఎందుకే వెధవ ఏడుపు నువ్వును, బారెడు పొద్దెక్కినా ఇంకా లేవకేం చేస్తావు అంటూ కసిరేసింది అన్నపూర్ణ. బావురు మంది చంటిది. ఒసేవు చిట్టు తల్లి, ఇట్రా తల్లి, నేనెత్తుకుంటాను, మీ అమ్మ కొడుతుంది, ఇట్రా మరి అంటూ లాలనగా పిలిచాడు తాతగారు. చంటిముండ ఏడుస్తూ వెళ్ళిపోయింది. అమ్మా, ఇవాళ మాకు క్లాసు పరీక్ష ఉందే, నేను తొందరగా వెళ్తాను. పెద్దవాడు లేచి వచ్చాడు. వెళ్ళు, నన్నేం చేయమంటావు అన్నది ఎర్రగా చూస్తూ అన్నపూర్ణ. తెల్లబోయాడు పెద్దవాడు. కిక్కురు మనకుండా పళ్ళపొడి అందుకొని పెరట్లోకి వెళ్ళిపోయాడు. ఎర్రగా వెలుగుతున్న బొగ్గుల మీద నీళ్లు పడేసి లేచింది అన్నపూర్ణ.
అమ్మా, కాఫీ అయ్యిందేమే, తాతయ్య అడగమంటున్నాడే అంటూ వచ్చింది పెద్దపిల్ల. అన్నపూర్ణకి ఒక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. ఛీ పాడు బతుకు, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి. తెల్లారిందో లేదో ఆవురావురమంటూ లేస్తారు ఇంట్లో వాళ్ళంతా. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి సదుపాయాలకు చెయ్యలేక చస్తుంటే ఇక పని మనిషిని కూడా మాన్పించేసి ఎలా చావడం? ఎన్ని గంటలకు లేస్తే అవుతుంది ఈ చాకరీ? మరి రంగని మానిపించకుండా ఈ వెధవ భాగవతం ఎన్నాళ్ళో? విసుగు లేకుండా నమ్మకంగా చేసే పని మనిషి కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూస్తే నిజంగా దేవుడు పంపించినట్టే దొరికింది రంగ. నిజంగా అది ఎంతమందిదో తనకి తెలుసు. చంటి చెప్పిన పని కూడా విసుక్కోకుండా చేస్తుంది. జీతానికి ఒప్పుకున్న పనులు కాక పైన ఎన్ని పనులు చెప్పినా చేస్తుంది. రంగ గడుపులో కాలు పెట్టిన రెండు నెలల నుంచి బోలెడు చాకరీ తప్పించుకున్న అన్నపూర్ణకి ప్రాణం హాయిగా ఉంది. ఉండదు మరి. అయితే మాత్రం వెధవ ఇంటి పని జడిసి కాపురంలో నిప్పులు పోసుకుంటుందా? ఆ మాయదారు ఆఫీస్ చదివేదో ప్రారంభించిన దగ్గర నుంచి రామారావుని కట్టడి చేయలేకపోతున్నానన్న భయం పట్టుకుంది అన్నపూర్ణకు. కొన్ని కొన్ని గుణాలు పుట్టుకతో వచ్చి పుడకలతోటే పోతాయి. మధ్యలో మారేది కల్లా. రామారావు పరాయి ఆడవాళ్ళకేసి చూస్తూ ఉంటే ఆ చూపుల్లో వెకిలి వేషాలు కనిపించే అన్నపూర్ణకి ఎంత బాధగా ఉంటుందో రామారావుకి తెలీదు. అసలు తను మరో ఆడదానికేసి ఆశగా చూస్తున్నానన్న సంగతి కూడా అతనికి తెలీదు. అతను అన్నపూర్ణకేసి చూస్తాడు. రోడ్డు మీద పోతున్న విశాలాక్షికేసి చూస్తాడు. ఆఫీసులో కనిపించే సుశీలని వదలడు. అలాగే అలాగే రంగకేసి కూడా చూస్తూ ఉన్నాడు. కొన్నాళ్ల నుంచి అప్పుడప్పుడు దాని కేసి చూసి నవ్వడం, ఏదో ఒక పని కల్పించుకుని మాట్లాడటం, దాంతోనే సిగరెట్లు తెప్పించుకుని దాని ముందు ఒక సిగరెట్ అంటించటం, అలాంటి చేష్టలెన్నో ఎన్నెన్నో గూఢార్థాలు కనిపిస్తున్నాయి అన్నపూర్ణకి. అలాంటి సమయాల్లో మొగుడికేసి తీక్షణంగా చూస్తూ కింది పెదవి కసిగా కొరుక్కుంటూ సెగలా నిట్టూరుస్తూ పనులన్నీ అవకతవకగా చేస్తూ పాలు పొంగబెట్టేసుకుని అన్నం చివడబెట్టుకుని అంతా గందరగోళంగా చేసుకుంటుంది. రంగను మానిపించేస్తే అన్న ఆలోచనే తళుక్కున మెరిసింది ఒకరోజు. అమ్మో, రంగని మానిపిస్తే ఈ పనులన్నీ చిమ్మ చీకటిలో ముసలాయనకి స్నానం, తొమ్మిది గంటల కల్లా పెద్దవాడికి క్యారియర్ సర్దడం, సాయంత్రం వేళ కుర్ర వెధవలు నమలడానికి ఏదో ఒక చిరుతిండి, నిత్య ఇంటిల్లిపాది కట్టి విడిచే గుట్టల గుడ్డల చాకిరేవు. దేవుడా, రంగని మానిపిస్తే నా పాట్లు నాకు రావు, మన బంగారం మంచిదైతే అన్నట్టు ఈయనకు బుద్ధి ఉండాలి గాని మనిషి లేకుండా అవుతుందా పిచ్చి అనుకుంటూ తనను తను సముదాయించుకుంటూ ఊరుకుంది అన్నపూర్ణ.
కానీ కాని రామారావు తెల్లారగట్ల లేచి డిపార్ట్మెంట్ పరీక్షలంటూ వరండాలో కూర్చొని పెరట్లో అంట్లు తోముతున్న రంగని, వాకిలి తుడిచి నీళ్లు చిమ్ముతున్న రంగని, చకచకా పనులన్నీ చక్కబెట్టుకుంటూ ఉన్న రంగని అలా వివిధ రూపాలుగా వివిధ కోణాల్లో నుంచి చూస్తూ మురిసిపోవడం అన్నపూర్ణ సహించగలిగేటంతటి కమ్మటి విషయం మాత్రం కాదు. అక్కడిగా అన్నది కిందటి రోజు తెల్లారగట్లే లేచి వరండాలో కూర్చోవడం ఎందుకు, పర్వాలేదు నాకు లైటున్నా నిద్రపడుతుంది, మీరు గదిలోనే చదువుకోండి అంది. అలాగేలే అన్న రామారావు యథాప్రకారం వరండాలో తిష్టవేసి, అబ్బే నువ్వు నిద్రపోతుంటే నేను లైట్ వేసుకుని కూర్చోవడం బాగుంటుందా, నువ్వు కదులుతూ ఉంటే నేను చదవగలనా అంటూ అనురాగం ఒలకపోస్తే కరిగి నీరైపోవడానికి అన్నపూర్ణేం పిచ్చిదా వెరిదా తెలివి తక్కువదా? బాగుంది వ్యవహారం, ముదురుతున్నట్టే ఉన్నది అనుకోకుండా ఉండగలదా? నీతి నియమాల కోసం పడి చావాలన్నది ఒక్కటే అన్నపూర్ణ అభిప్రాయం కాదు. తన భర్త తన కళ్ళెదుటే ఇంకో ఆడదాన్ని అదోలా చూడటం, ఆడదాన్ని ఎదురు చూపుల కోసం పడిగాపులు కాయడం, అబ్బా అది అన్నపూర్ణకి చాలా అవమానంగా ఉంది. తన విలువ ఏమాత్రం మిగలనట్టు, తన బతుక్కి అర్థమే లేనట్టు, ఇక ఏ క్షణాన్నైనా తను చచ్చిపోవచ్చు అన్నట్టు ఈ బాధ ఇముడ్చుకోవడానికి సఖ్యం కానట్టు తోస్తోంది. భార్యాభర్తల మధ్య ఏ వ్యక్తి చొరబడనే కూడదు గాని అదే జరిగితే ఇక ఆ దాంపత్యానికి ఏం మిగులుతుంది? గతంలో ఉండే నిశ్చింత, సంతోషం ఎక్కడ నిలుస్తాయి? అలాంటి ఆలోచనలు వస్తేనే వణికిపోతోంది అన్నపూర్ణ. రామారావు మనస్తత్వాన్ని ఇక తను మార్చలేదు. తను ప్రయత్నిస్తున్న కొద్దీ అతను మొండివాడవుతున్నాడేమోనన్న భయం కూడా పట్టుకుంది. ఒక్కోసారి ఎంత దుఃఖం, కోపం వస్తాయంటే ఆ పూటే ఆ సంసారం వదిలేసి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. కానీ ఎక్కడికి వెళ్తుంది? ఈ పిల్లలతో ఒక రోజా రెండు రోజులా, నెలేసి రోజులు మాట్లాడకపోయినా బుద్ధి రాదు ఆ మనిషికి. ఆ మనిషి కర్మకి ఆ మనిషిని వదిలిపెట్టడం తప్ప ఇంకేం చేయగలదు? రంగని మాన్పించేయాలి. మరేం చేస్తుంది? రంగని అతను ఎదురుగా తిరగనిచ్చి, అతనిలో రోజురోజుకి వెధవబుద్ధి పెరగనిచ్చి చివరికి సంసారంలో చిట్టు చిచ్చు పెట్టుకోవాలా? అన్నపూర్ణ మనసు చాలా వరకు నెమ్మదించింది. చెల్లాచెదురైన ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. గబగబా కాఫీలు, పిల్లలకు చద్దన్నాలు, వంట వార్పు తేలిగ్గా బంతిలా తిరిగింది. పది గంటలయ్యేసరికి అన్నపూర్ణ వెనకాలే తిరిగే చంటిముండ తప్ప ఇంట్లో ఎవరూ లేరు. అన్నపూర్ణ చంటిదానికి ముందు జడ అల్లుతూ కూర్చుంది. రంగ వచ్చింది. రెండోసారి మళ్ళీ గిన్నెలు కడిగి బట్టలారేసి ఏమైనా పెడితే తిని వెళ్తూ ఉంది. అన్నపూర్ణ చాలాసేపు కొత్త మనిషిని చూస్తున్నట్టే అనిపించింది రంగకి.
రంగ చీర కుచ్చిళ్ళు బొడ్లో దోపుకుంటుంది. ఎప్పుడూ పవిటి చెంగు కూడా బారుగా లాగి బొడ్లో దోపుకుంటుంది. జుట్టు మాత్రం ఎప్పుడు చూసినా నున్నగానే ఉంచుకుంటుంది. అప్పుడప్పుడు రింగు ముడి కూడా వేసుకుంటుంది. చెప్పొద్దు, రెండు మూడు సార్లు రంగకి ముడి అన్నపూర్ణే చుట్టింది కూడా. కాస్త సబ్బు పెట్టి మొహం తోముకోవే, బొత్తిగా జిడ్డు గారుతుంది అంటే అది సరదా కొద్దీ సబ్బుతో మొహం అరగదోముతూ ఉంటుంది. కడుక్కు వచ్చాక చూస్తే నిజంగా దాని నుదురు చెంపలు నల్లగా నిగనిగలాడుతూ నీడలు కనిపించేంత నున్నగా ఉంటాయి. నువ్వు చక్కగా ఉంటావే రంగా, నీ మొగుడు ఎప్పుడన్నా ఈ మాట అన్నాడా నీతో అంటే ముసిముసిగా నవ్వుతుంది. పాపం రంగా చాలా మంచిదే. ఎంత మంచిదంటే ఎందుకు తన కొంప తీసే మనిషి అయ్యాక. రంగా పరపరా గిన్నెలు తోముతోంది నారింజ చెట్టు కింద. అన్నపూర్ణ చంటిదానికి రిబ్బన్లు వేస్తూ, కాస్త బాగా తోమవే తల్లి, పొద్దున గిన్నెలన్నీ మసిమసిగానే వదిలేసి వెళ్ళావు. గ్లాసులవి ఎలా కడిగావో ఏమిటో, తడి ఆరేసరికి బూడిద పళ్ళల్లా తయారయ్యాయి. అన్నీ మళ్ళీ కడుక్కోలేక చచ్చాను. నీ పని నువ్వును అన్నది గబగబా. అన్నపూర్ణ ఆ మాటలు అనడానికి ఎంత కష్టపడి గొంతు పెగిల్చుకుందో రంగకి తెలీదు. అది నమ్మలేనంత ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూసింది.
అంత చోద్యంగా.
చూస్తున్నావు? గిన్నెలు సరిగ్గా తోమమన్నానా అంది రంగ. రంగ నిజాయితీకే తీరని కళంకం అయిపోయింది. అలాంటి విషయాల్లో మాత్రం అది మంచితనం ప్రదర్శించదు. ఖచ్చితంగా అంది. నేను శుభ్రంగా తోమానమ్మా. అయితే నేను అబద్ధమాడానంటావా? ఇది మరీ బాగుంది. డబ్బు పోయే శని బట్టే అని చెప్పి చేయించుకోవడానికి కూడా దిక్కులేదా ఏమిటి? మీరెప్పుడన్నా ఈ మొక్క అన్నారా ఏటమ్మా? ఎందుకంటాను, ఈ మధ్య నీకు తలబిరుసెక్కిందిలే. దిక్కులు చూడ్డంతోనే సరిపోతుంది గాని పనేం చేశావు? రంగా గిన్నెలు కడగడం మానేసి భరించలేనంత అభిమానంగా చూసింది. ఎందుకీ మాటలమ్మా, మీకిష్టం లేదని చెప్పండమ్మా అంది నిష్ఠూరంగా. చెప్తే ఏం చేస్తాం? ఇంకేం చేస్తాను, మానుకుంటాను. బాగుందేవ్, బెదిరిస్తున్నావా? నీకింకో ఇల్లు దొరక్కపోదు, మాకింకో మనిషి దొరక్కపోదు. నీకు కష్టంగా ఉంటే ముమ్మాటికి మానేయి తెల్లబోయింది రంగా. అన్నపూర్ణ అంత ఖచ్చితంగా మాట్లాడుతుందని రంగా అనుకోలేదు. ఇష్టం లేకపోతే మానుకుంటానమ్మా, అంతేగాని అంటూనే ఉంటుంది అప్పుడప్పుడు. ఆ మాటలతో లొంగిపోయే అన్నపూర్ణ ఈసారి మాత్రం రెచ్చిపోయింది. తన సంతోషాన్ని కప్పిపుచ్చుకుంటూ, చీటికి మాటికి మానేస్తా మానేస్తానని బెదిరిస్తుంటే ఎంతకాలం సాగదీయగలను నిన్ను? నాకైనా ఎంత సిగ్గులేదు. నీ మాత్రం పని మాటలు నాకు రావనుకున్నావా ఏమిటి?
పన్నెత్తి మాట అనకుండా చేయించుకున్న వాళ్ళ దగ్గరికెళ్ళు. ఇవాల్టికి నీకు రెండున్నర కాబోలు అయింది. ఇవిగో డబ్బులు తీసుకో అంటూ డబ్బులు తెచ్చి చీడీ వారన పెట్టింది. రంగ మళ్లీ తెల్లబోయింది. కాసేపటికి అదోలా నవ్వేసింది. రంగ మంచితనం అన్నపూర్ణకి తెలిసినట్టే అన్నపూర్ణ మంచితనం రంగకి తెలుసు. ఏంటమ్మా అంత కోపం? నానేమన్నా అన్నానా అంది. కోపం ఎవరికే? నాకా నీకా? మాటంటే మాట, మర్యాదగా వెళ్ళు. రంగతో అంత నిర్మోహమాటంగా మాట్లాడగలనని అనుకోలేదు అన్నపూర్ణ. ఆ మాటలనేసి చంటిదాన్ని చంకనేసుకుని గదిలోకి వెళ్ళిపోయింది. రంగ అక్కడే చీడీ దగ్గరే నుంచుని డబ్బులు తీసుకుని రొంటిని దోపుకుంది. అమ్మా వెళ్తున్నాను అనేసి దొడ్డి గుమ్మం తీసుకుని వెళ్ళిపోయింది. అన్నపూర్ణకి పుట్టెడు దుఃఖం వచ్చింది. అలా కూర్చుని కూర్చుని పన్నెండు గంటలకి పిల్లలు వచ్చేవేళకి లేచింది. మర్నాడు చీకట్నే ఎప్పట్లాగే లేచి వచ్చింది అన్నపూర్ణ. రామారావు చదువుకుంటూనే ఉన్నాడు. అన్నపూర్ణను చూస్తూనే రంగ రాలేదేమివాళ అన్నాడు. అన్నపూర్ణకి అతనికి దగ్గరగా వెడుతూ, ఇళ్ళు ఎక్కువయ్యాయట మానేసింది. అప్పలమ్మని రమ్మని చెప్పాను, కాసేపటికి వస్తుంది అంది. మొగుడు మొహంలో ఏదో బాధ, కళ్ళల్లో ఏదో నిరాశ కనిపిస్తుందని తరచి తరచి చూసిన అన్నపూర్ణకి అవి కనిపించినట్టే అయ్యాయి. ఏ మీకు బాధగా ఉందా అంది నవ్వుతూ. నాకేం బాధ మధ్యలో? ఏమో చీటికి మాటికి సిగరెట్లకు పరిగెత్తేదిగా చిలకలా. రామారావు మాట్లాడలేదు. ముసలాయన లేచొచ్చాడు. అమ్మాయి ఇవాళ రంగ రానట్టుందే. అవును మావయ్య, దానికి వీలు కావడం లేదని మానేసింది. అప్పలమ్మ వస్తుందిలేండి, మీ స్నానానికి నేను వేడి నీళ్లు పెడతాను, తుండుగుడ్డ తెచ్చుకోండి. రామారావు గదిలోకి వెళ్ళిపోయాడు. పిల్లలంతా లేచారు. అన్నపూర్ణ అంట్ల గిన్నెలన్నీ పెరట్లో చేరేసింది. సగం సగం పనులు అవుతుంటే వచ్చింది అప్పలమ్మ. ఇంకాస్త పెందలాడే రావడానికి వీలవదా అప్పలమ్మ? నెమ్మదిగా అంటూ ప్రాధేయపడుతున్నట్టు చూసింది అన్నపూర్ణ. ఎట్ట తీరుద్దమ్మా, సూత్తాలేండి కిక్కురు మనలేదు అన్నపూర్ణ. అసలు జీతం కన్నా ఓ అర్ధ రూపాయి ఎక్కువ పెంచి అది కాదు కూడదు అంటే ఏ వేళకైనా సరే వచ్చి పనిచేయమని అప్పలమ్మని తనే బతిమలాడింది గత సాయంత్రం. ఏరి కోరి దాన్నే పిలవడానికి కారణం అది పడుచుది కాదు. రామారావు దానికేసి చూడమన్నా చూడడు. అప్పలమ్మకి యాభై ఏళ్లు దాటి ఉంటాయి. తల అక్కడక్కడా నెరిసి కల్నేత బుట్టలా ఉంటుంది. రంగలా శుభ్రంగానూ ఉండదు. రామారావు దానికేసి ఎందుకు చూస్తాడు? నిజంగా రామారావు ఆ మర్నాటి నుండి వరండాలో చదవడం మానేశాడు. అన్నపూర్ణ ఏదో అడగాలని ఊరుకుంది. రంగని మానిపించేసి మొగుడికి బాధ బుద్ధి బాగా బుద్ధి చెప్పా అనుకుంది. అప్పలమ్మ కూడా కొత్త సమస్య అయ్యింది అన్నపూర్ణకి. అది రంగ చేసే పనిలో నాలుగో వంతు కూడా చెయ్యదు సరికదా, చిరాకులు, కోపాలు, కీచులాటలును. రుసరుసలాడితే ఆడిందిలే, మిసమిసలాడుతూ లేదు కదా అని అవన్నీ ఏమంతగా పట్టించుకోలేదు అన్నపూర్ణ. కాని ఉన్నట్టుండి అప్పలమ్మతో ముసలాయన సరసాలు అవి చూస్తూ ఉంటే ఆశ్చర్యం ప్రారంభమైంది అన్నపూర్ణకి. ముసలాయన ధోరణి చాలా మారింది. ఎప్పుడు వీధిలో కూర్చొని పురాణాలు వల్లెవేసుకునే ఆయన ఉలిక్కి పడ్డట్లు వాకిట్లోకి తొంగి తొంగి చూడటం, స్నానం చేస్తూ చేస్తూ గోవిందనామాలు చదువుతూ మధ్య మధ్య అప్పలమ్మతో కబుర్లాడటం, చమత్కారాలు దొర్లిస్తూ చురుకు చురుగ్గా దానికేసి చూడటం అంతా అయోమయంగా అయిపోయింది అన్నపూర్ణకి. ఆయన వయసు కాలంలో విచ్చలవిడిగా తిరిగిన వాడేనని ఎప్పుడో రామారావే అన్నాడు. కాని ఆయనలో అలాంటి తత్వం అన్నపూర్ణకి ఏనాడూ కనపడలేదు. ఇన్నాళ్లకి అప్పలమ్మ ఎదుట ఆయన తీరు చూస్తూ ఉంటే అన్నపూర్ణకి ఏమిటో యావగింపులాగా అనిపించింది. తాతగారు నీళ్లు తోడాను అంటుంది అప్పలమ్మ. ఆహా, నువ్వు మహా కన్నెపిల్లవైనట్టు తాతగారు అంటావు నన్ను అంటూ నవ్వుతాడాయన. అదేంటి బాబు, తాతగారంటే తప్ప? ఏం నువ్వేసిన నువ్వేమన్నా చిన్న కుర్రోడివా అని రెట్టిస్తుంది అప్పలమ్మ. అదిగో అదే వద్దన్నాను, నువ్వు నన్ను అలా పిలవడం ఏమిటి, అయ్యగారు అనలేవు నవ్వుతూనే కోప్పడతాడు ఆయన. ఏటి బాబు నీదంతా సోద్యం అంటూ నవ్వుకుంటుంది అప్పలమ్మ. ఈ సంభాషణ వాళ్ళిద్దరి మధ్య రోజుకొకసారైనా జరుగుతూ ఉండాల్సిందే. అన్నపూర్ణ విని ఊరుకుంటుంది. ఒకరోజు అప్పలమ్మ బల్ల మీద నిలబడి గది గోడలు దులుపుతుంది. ముసలాయన హడావిడిగా వచ్చాడు. ఒసే వప్పి, నీ నడ్డి మీద అదుగో అదుగో తేలిపిల్ల ఎగబాకుతుందే అని అరిచాడు. అప్పలమ్మ కెవ్వుమంటూ చీపురు విసిరేసి దబీమంటూ కిందకి పొర్లాడ పొర్లాడి పడినంత పనిచేసింది. కంగారుగా పరిగెత్తుకు వచ్చిన అన్నపూర్ణ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న మామగారి పాఠం కనిపెట్టి మొహం చిట్లిస్తూ కాస్త దురుసుగానే అంది. నయమే, నిజమే కామాలనుకున్నాను నేను. పని మనిషితో మీకు ఆ పరాచకాలేమిటి? దాన్ని పనిచేసుకొనివ్వరు, బావుంది వరస అన్నది రుసరుసలాడుతూ. అప్పటికి ముసలాయన నవ్వుతూనే ఉన్నాడు. నేనేం పరాచకలాడానే, దాని కొంగు మీద ఏదో తేలిపిల్లలా పాకుతూ ఉన్నట్టే చూశాను. గుడ్డలో చొరబడిందేమో చూసుకోమను అన్నాడు. అమ్మో అమ్మో ఎక్కడమ్మో అంటూ అప్పలమ్మ భయంతో గంతులేస్తూ కుచ్చెళ్ళన్నీ ఉడలాక్కొని చూసుకుంటుంటే అన్నపూర్ణ లోపలికి పరిగెత్తింది. తేలిపిల్ల లేదు, వల్లకాడు లేదు. అప్పలమ్మకు మాత్రం ముసలాయన మీద కోపం రాలేదు. ఏంటి బాబు నువ్వు నీ ఆశకాలును అంటూ చేతులు తిప్పింది. నయం, అది దెబ్బలాడుతుందేమోనని అన్నపూర్ణ హడలిపోయింది. మధ్యాహ్నం ఉప్పుడు పిండి చేసింది అన్నపూర్ణ. మామగారికి పిల్లలకి పెట్టింది. అంట్లు తోమడానికి సిద్ధమవుతున్న అప్పలమ్మతో ఒక్క క్షణం ఆగు, కాస్త ఉప్పుడు పిండి తిని తర్వాత కడుదువుగాని లే అని గిన్నెలో పెట్టింది. అప్పలమ్మ గోడవారన చతికిలబడి తింటూ, అప్పి మా తాత పిలుస్తున్నాడే అంటూ వచ్చాడు రెండోవాడు. ఎందుకు అంది అన్నపూర్ణ.
ఉప్పిండి తింటానికి అంటూ పరిగెత్తాడు వాడు. అంతలోనే ఒసే అప్పి, ఇలా వచ్చి పట్టుకుపో అంటూ అరిచాడు ముసలాయన. అన్నపూర్ణ చటుక్కున లేచి గుమ్మం దగ్గరికెళ్ళి, ఏమిటి అప్పలమ్మకి నేను పెట్టాను అంది. పోనీ తిననిద్దు, నాకెలాగూ ఎక్కువ అవుతుందని ఓ గుప్పెడు తీశాను అంటూ ఆ కంచం గుమ్మం యువతల పడేశారాయన. అప్పలమ్మ అందుకొని ఓ కాగితంలోకి వంపుకొని కొంగులో కట్టుకుంది. తనకది ప్రత్యేక బహుమతి అయినట్టు. ఆ మనిషి తప్పేముంది? అన్నపూర్ణ ఏమీ మాట్లాడలేకపోయింది. పొద్దుట పూట కాస్త తొందరగా వస్తూ ఉండు అప్పలమ్మ అంటూ హెచ్చరించింది, సాగనంపింది. మర్నాడు చిమ్మ చీకటి నుంచే చినుకులు ఈదురుగాలి పట్టుకున్నాయి. అప్పలమ్మ రానేలేదు. అప్పి రాలేదే, అప్పి రాలేదే అంటూ ముసలాయన గోవిందనామాలు మానేసి తారట్లాడుతూ తిరిగాడు. అన్నపూర్ణ ఇంటి పనుల్లో సతమతమవుతూ పట్టించుకోకుండా ఊరుకుంది. మధ్యాహ్నం సన్న సన్న చినుకుల్లో నాలుగు గంటల వేళ వచ్చింది అప్పలమ్మ. దాన్ని చూస్తే ఏమిటో మహదానందపడిపోయి ముసలాయనకి, ఎంత వాన కురిస్తే మాత్రం నువ్వు రాకపోతే ఇంటడి చాకరీతో పిల్ల బెదలతో అదెలా దేవులాడుతుందనుకున్నావు? బావుందే నీ వరస, ఇంటి దగ్గర వెచ్చగా పడుకున్నావు కావాలు అంటూ మొహమంతా నోరు చేసుకుని కోపడ్డాడు ఆయన అప్పలమ్మని. అప్పలమ్మ గబగబా పని అయిందనిపించి చినుకులు ఎక్కువై వర్షం ధారల్లా పడుతూ ఉంటే వెళ్ళలేక వరండాలోనే కూర్చుంది. ముసలాయన కాగితం పడవలు చేసి చంటిదాన్ని చేతికి అందిస్తూ వరండాలోనే కూర్చున్నాడు. అన్నపూర్ణ గదిలోకి వెళ్ళిపోయింది. పాడుముండవాన తగ్గిపోదనుకున్నాను, చీకటి పడిపోతా ఉంది, కొంపకి ఎలా చేరటం అంటూ అప్పలమ్మ స్వగతంగా చెప్పుకుంటూ ఉంది. ముసలాయన ఓ అడుగు దానికేసి వేయడం చూసింది అన్నపూర్ణ. ఇక్కడ ఉండిపోరాదటే రాత్రికి అన్నాడు. అమ్మో, ముసలోడు గొడుసోడే ఒక్కడు అయితే వానని తిడతావెందుకు, పోరాదు, ఈ వానలోనే తడిసిపో. తడిస్తేనే వాడున్నాడుగా వెచ్చవెచ్చగా కావిటేసుకుని మంచం ఉందా సాపగుడ్డేనా? అన్నపూర్ణ నిర్ఘాంతపోయింది. తన మామగారు ఈ విధంగా మాట్లాడగలడంటే కోడలు వింటుందన్న ఇంగితం కూడా లేకుండా అప్పలమ్మకు కూడా చాలా కోపం వచ్చినట్టుంది. ఏంటి బాబు నీ ఊసులు నువ్వును అంది చురచుర చూస్తూ. ఒసేయ్, నీకు నిజంగా అంత కోపం వచ్చిందంటే తెచ్చుకున్నావు గాని నీ ఒళ్ళు బారకించిందేంటి బాబు? ఓ గుంటం చూడమంటావేటి పెళ్ళాడుదువు గాని? నాకెందుకే, నువ్వే మొగుణ్ణి చూసుకో, నాకున్నాడుగా నీకే. వినలేకపోయింది అన్నపూర్ణ. చెవులు మూసుకుంది. తగ్గుముఖం పట్టింది వర్షం. అప్పలమ్మ లేచి గోనెగుడ్డ నెత్తిమీద వేసుకుంది. ముసలాయన చూస్తూ నిలబడ్డాడు. ఏం అప్పి రాలేదు, ఎందుకు రాలేదు అంటూ తరచి తరచి అడిగాడు ముసలాయన. అంట్లు తోముకుంటున్న అన్నపూర్ణని నేనే మానిపించేశాను. వెధవ పని మనుషులు వస్తారు, ఓ గడియ ఉండిపోతారు, నా చాకరీ నాకు తప్పదు. చేతిలో ఆసరాగా ఓ పిల్లనే ఉంచుకుంటాను, మూడు పూట్లా తిని ఇంట్లోనే ఉంటుంది అంది అన్నపూర్ణ గబగబా గిన్నెలు కడుగుతూ. పిల్ల కుదిరిందా?
అదే కుదురుతుంది. పోనీ అది కుదిరే వరకన్నా అప్పినుంచలేకపోయావా? నీకు ఇబ్బంది కదా. నాకేం ఇబ్బంది లేదులేండి, మీరు స్నానం చేయండి, నీళ్లు పెట్టాను. అన్నపూర్ణ రెండు చేతుల నిండా గిన్నెలు పట్టుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది. రెండు రోజుల్లో రమణ కుదిరింది. దానికి పన్నెండేళ్లుంటాయి. తొడలు బిగబడుతున్నా లాగు జోలీలా వేళ్లాడుతున్న పెద్ద రవిక వేసుకుని వచ్చింది. వెంట్రుకలు సూదుల్లా మొహం మీదకి పడుతూ ఉంటే మాటి మాటికి చెవుల వెనక్కి గెంటుకుంటూ నుంచుంది. దాని వాటం అన్నపూర్ణకేం నచ్చలేదు గాని కాస్త తీర్చిదిద్దితే అదే బావుంటుంది అని సరిపెట్టుకుంది. ఓ గంట అయ్యాక ఏవో చిన్న చిన్న పనులు చెప్పింది. చీకటి పడుతూ ఉంటే దాన్ని కాసిన్ని నీళ్లు పోసుకోమని చెప్పి పెద్ద పిల్ల పాతగౌను ఒకటి తీసిచ్చింది. ఓ వారం అయ్యేసరికి రవణ చాలా పొందికలోకి వచ్చింది. శుభ్రంగా చురుగ్గా పనులన్నీ చేస్తోంది. అన్నపూర్ణ ప్రాణం తెరిపిన పడింది. ఒసే, నీకు గౌనులు బాగా లేవే, రెండు లంగాలు కుట్టించమని చెప్పవే మీ అమ్మతో. నేను ఓణీలు కొంటాను, చిన్న చిన్న పవిటలు వేసుకుందువుగాని అంది. రమణ సిగ్గుపడింది. ఉత్తగౌను తొడుక్కుంటే దానికి ఎబ్బెట్టుగానే కనబడుతోంది. నాకు ఓ పరికిణీ ఉందమ్మా అంది గొప్పగా. అయితే ఇహన తెచ్చుకో, ఆనక పెద్దబాబుకి క్యారియర్ తీసుకెళ్ళినప్పుడు మీ ఇంటికెళ్ళి అడిగి తెచ్చుకో అన్నది అన్నపూర్ణ. రమణ మూలంగా కొత్త కూడా ఒకటి జరుగుతోంది. క్యారియర్ మనిషి వచ్చేసరికి అదరాబదరా వండి పంపించక్కర్లేకుండా తాపీగా రవణే క్యారియర్ తీసుకెళ్తోంది స్కూల్కి. అది మరీ సౌకర్యంగా ఉంది. ఆ రోజు రవణ స్కూల్ నుంచి క్యారియర్ తీసుకువచ్చి తెల్లగా తోమి బల్ల మీద పెట్టి బొడ్లోంచి ఏమిటో తీసుకుని చప్పరిస్తూ కూర్చుంది. చంటిపిల్ల దాన్ని చూసి ఏడుస్తూ, అమ్మా నాకు అప్పచ్చి పెట్టవే అంటూ నిద్రపోతున్న అన్నపూర్ణ దగ్గరికి వెళ్ళి చెవిలో ఆరున్నొక్క రాగం సాగించింది. చిరాగ్గా లేచిన అన్నపూర్ణ సంగతేమిటో తెలుసుకొని, ఒసే రవణ ఇలా రా, ఏమిటి నువ్వు తింటోంది అంటూ కేకపెట్టింది. రవణ ఒక్కసారి గట్టిగా చప్పరించి ఎంగిల్ జీడీ తీసి మరీ చూపించింది. ఎక్కడిదే నీకది? అబ్బాయి గారిచ్చారమ్మా. ఎవరు, పెద్దవాడా? ఎప్పుడు? ఇందాక బడి దగ్గర. నువ్వు అడిగావా? ఊహుం. అంతకన్నా తర్కించలేదు అన్నపూర్ణ. ఏడుస్తున్న చంటిదాని చేతిలో కాస్త బెల్లముక్క పడేసి మళ్ళీ పడుకుంది. నిద్ర పట్టలేదు. పెద్దవాణ్ణి అడిగే వరకు ఆ ధ్యాస పోదనుకుంది. సాయంత్రం వాణ్ణి అడిగితే హిహిహి అంటూ నవ్వేశాడు. అందరూ కొనుక్కు తింటుంటే అది ఊరికే చూస్తోందమ్మా, పాపం తింటుందని పెద్దవాడు జాలిపడి ఇచ్చాడనుకుంది. పిల్లాడికి అంత జాలిగుణం ఉన్నందుకు సంతోషం కూడా వేసింది. కాని ఎందుకో మళ్ళీ అదంతా నమ్మబుద్ధి కాలేదు. అయినా వాడి పసిమొహం చూస్తూ ఏమో ఆలోచి ఏమీ ఆలోచించలేకపోయింది. ఇంకెప్పుడు అలా చెయ్యకు, నేను అప్పుడప్పుడు అనా అర్ధనా ఇస్తూనే ఉన్నాను, అదే కొనుక్కుంటుందిలే అని ఊరుకుంది.
రాత్రుళ్ళు పిల్లలు చదువుకునేటప్పుడు రవణ వాళ్ళ దగ్గర చేరి బొమ్మలవి చూస్తూ ఉంటుంది. పలక మీద నాలుగు అక్షరాలు దిద్దుతూ ఉంటుంది. ఆ రోజు కూడా అలాగే వాళ్ళ దగ్గర కూర్చుంది. పిల్లలు చదువులు ఆపేసి దాన్ని ప్రశ్నలు వేస్తూ కూర్చున్నారు. నీకు చదువు రాదు కదా, అయితే ఉత్తరాలు అవి ఎలా రాస్తావు? సినిమాలు అవి చూస్తే అర్థమవుతాయా అంటూ పెద్దవాడు ఆసక్తిగా ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నాడు. చదువుకునే వేళప్పుడు ఏమిటా కబుర్లు దాంతో అంటూ కొడుకుని తిట్టి, రవణ నువ్విలా రా, తాతగారి కంచం కడిగి తీసుకురా, వాళ్ళు చదువుకుంటుంటే అక్కడెందుకు నువ్వు అంటూ గట్టిగా అరిచింది అన్నపూర్ణ. తనలో తను మాత్రం వెధవగోల అనుకుంది. కొత్త గోల వచ్చి పడ్డట్టయిపోయింది. మిట్ట మధ్యాహ్నం ఎండ ఎర్రగా కోపంతో రుసరుసలాడుతున్నట్టుగా ఉంది. అన్నపూర్ణ పిల్లల్ని పడుకోబెట్టి తాను పడుకుంది. బడికి సెలవు, పెద్దవాడు కూడా ఇంట్లోనే ఉన్నాడు. గాలిపటమో ఏదో కట్టుకుంటూ కూర్చున్నాడు. చేతిలో పుస్తకం ఉండగానే నిద్రపట్టేసింది అన్నపూర్ణకి. పెరట్లో ఏవో పరుగులు గంతులు తుళ్ళిపడ్డట్టే లేచింది. బద్దకించకుండా చటుక్కున వరండాలోకి వెళ్ళింది. పెద్దవాడు రవణ జడ గట్టిగా పట్టుకొని పారిపోకుండా ఆపుచేస్తూ మీది మీదకి వంగి నవ్వుతున్నాడు. ఒరేయ్ ఏమిట్రా అది? ఒక్క అరుపు అరిచింది అన్నపూర్ణ. పెద్దవాడు రవణ ఇద్దరూ బిత్తరపోయారు. వాడు దాని జుట్టు వదిలేశాడు. నెమ్మదిగా వస్తూ నవ్వుతూ, ఏమీ లేదమ్మా, చీపురు పుల్లలు తెమ్మంటే తేనని పరిగెత్తుతోంది, పట్టుకున్నాను అంటూ మళ్లీ గాలిపటాల పనిలో నిమగ్నమైపోయాడు. రవణ ఊరుకోలేదు. అది కాదమ్మా, నేను చూస్తా కూర్చుంటే గ్లాసు నీళ్లు నా మీద పోసినారు, నేను పరిగెత్తాను. అన్నపూర్ణ దానికేసి చూస్తూనే ఉంది. దాని రవికంతా తడిసి గుండెలకు హత్తుకుపోయి ఉంది. దానికేసి పెద్దవాడు చూస్తూ ఉంటే అన్నపూర్ణ ఒళ్ళు చచ్చిపోయినట్టయింది. అన్నపూర్ణకి విపరీతమైన కోపం కూడా వచ్చింది. ఛీ, మీ వారసత్వం నాశనంగాను, ఇక మీ జన్మకి విముక్తి లేదర్రా, పోయినా పాడుగునా ఇదే పాట పాడు బతుకులు అంటూ గబగబా లోపలికి వెళ్ళి పర్రున ఒక పాత చీర చింపి రెండు బార్ల గుడ్డ ముక్క తెచ్చి రవణ మీదకి విసిరింది. ఒసేవ్, అది పమిటేసుకోపో, ఇంటికి పో, చాలు, కొరివితో నొత్తిగోక్కున్నట్లే ఉన్నది. రమణ తెల్లబోయి నుంచుంది. పెద్దవాడు బిగుసుకుపోయాడు. అన్నపూర్ణ కొడుక్కేసి చూస్తూ విసురుగా అంది, నంగనాచి వేషాలు చాలుగాని లేచి వెళ్ళి రంగని పిలుచుకురా, శాస్త్రిగారింట్లో ఉంటుంది, నేను రమణమన్నానని చెప్పు. ఊ లేవ్వేం, లేచి వెళ్ళు. పెద్దవాడు బయటికి పరిగెత్తాడు. అన్నపూర్ణకి బరువు దిగిపోయినట్టు అనిపించింది. నాకెంత బుద్ధి లేదో, మొగాళ్ళు వెంటపడ్డారని ఆడాళ్ళు లొంగిపోతారా? రంగ నిప్పులాంటి మనిషి, ఒక్క రోజును కూడా ఈయన్ని కన్నెత్తి చూసేది కాదు. ఈయన బుద్ధి చెడిందని దాని బుద్ధి చెడుతుందా? అనవసరంగా దాని మనసు బాధపెట్టాను. ఎంత పిచ్చితనం! ఈయన వెధవేషాలు ఎక్కువైతే చెప్పు చుట్టు కొట్టమని చెప్తాను. అంతేగాని అమ్మా రంగదారిలోనే కనపడింది అంటూ పెద్దవాడు బాణంలా దూసుకొచ్చాడు. వెనకాలే రంగ జంకుతూ వచ్చింది. ఏం లేదులేవే రంగా, ఏదో అయిందిలే, ఏమీ అనుకోకు, నీ పని నువ్వు చేసుకోవే, నువ్వు లేకపోతే నాకు మతిపోయినట్టే అంది. ఆ నాలుగు మాటలకే అన్నపూర్ణకి కళ్ళు చెమర్చినట్టయింది. రంగ తెల్లబోతూ నుంచుంది. రమణ అంతే. ఎలా ఉంది మిత్రులు ఈ కథ? అభిసారిక పత్రికలో జనవరి పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రచురించబడిందండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.